రాచమల్లు అన్నయ్య మనందరి ప్రియతమ నాయకులు, మనందరి హృదయ నేత, గౌరవనీయులు మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్
చేస్తూ శివబాబా యొక్క ప్రతి సేవలోనూ ముందుండేటువంటి అన్నయ్య వాళ్ళు ఎంత బిజీగా ఉంటే కూడా ఈశ్వరీయ సేవకు తన వంతు కర్తవ్యంగా ఈరోజు కూడా మన మధ్యకు వచ్చారు. అన్నయ్య వాళ్ళకి హృదయపూర్వకంగా మరొకసారి ఆ శివపరమాత్మని ఆశీస్సులు అందజేస్తాము. శుభ స్వాగతం, శుభ స్వాగతం. మరియు అడిషనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి గీతా సిస్టర్ గారు కూడా విచ్చేసి ఉన్నారు. వారికి కూడా స్వాగతం, శుభ స్వాగతం, శుభ స్వాగతం. ఇక మేమైతే ఎప్పుడు మా పెద్దన్నయ్య అనే పిలుస్తూ ఉంటాము. అందరికీ ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తిగా, అభివృద్ధికి అభివృద్ధి ఎప్పుడు తన యొక్క లక్ష్యము ఊపిరిగా, ఆదర్శవంతమైన జీవితమే తన యొక్క అనుసరణగా ఇలా చాలా చాలా సేవలు చేస్తూ వాళ్ళ జీవితాన్ని పూర్తిగా ప్రజలకే అర్పితం చేసినటువంటి మన గౌరవనీయ గౌరవనీయ.
శుభదినమున అందరూ కూడాను వేదిక పైన అలంకరించినటువంటి మన యొక్క మహానుభావులకి అందరికీ కూడాను అందరూ చాలా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం.
జీవితం అయితే, నిజ జీవితం అయితే, సమాజ జీవితం అయితే ఉన్నతి కావాలని కోరుకుంటూ అన్నయ్య వాళ్ళ యొక్క మధురమైన మహావాక్యాలు విందాము.
సంతోషంతో చప్పట్లు కొడదాము. ఇంతమంది పవిత్ర ఆత్మల చేత వారు సన్మానం తీసుకుంటున్నారు. నిజంగా వారు చాలా మహాధన్యులు, మహాధన్యులు, మహాధన్యులు. ఈశ్వరీయ కానుకలు అందజేస్తూ ఉన్నారు ఆదరణీయ లీలాదేవి గారు. ఇప్పుడు మున్సిపల్.
అక్కలందరికీ, అన్నలందరికీ, ఆహ్వానితులుగా వచ్చినటువంటి పెద్దక్కలందరికీ, అన్నలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. అక్క చెప్పినట్లు ఇరవై సంవత్సరాలుగా నేను మీతో సోదర ప్రేమను పంచుకుంటూనే ఉన్నాను. ప్రతి సందర్భంలోనూ నేను మీ కార్యక్రమాలలో మీ ఆత్మీయుడై, మీ సోదరుడై కష్టసుఖాలలో మీతో కలిసి ప్రయాణిస్తూ ఉన్నాను. నేను ప్రతిసారి నన్ను మీరు ఆహ్వానించినప్పుడల్లా ఇక్కడికి రావడానికి ఇష్టపూర్వకంగానే వస్తూ ఉంటాను. నేను ఏదో మొక్కుబడికి వద్దామని కానీ, బాధ్యతగా రావాలని కానీ నేను ఎప్పుడు అనుకోలేదు. ప్రతిసారి ఇక్కడ నాకు ఏదో దొరుకుతుందని మాత్రమే వస్తాను నేను ఇక్కడికి.
నాకు తెలియనిది, నాకు అవసరమైనది ఇక్కడ నాకు లభ్యమవుతుంది. ఆ ఈశ్వరుని దయచేత నాకు అది ఇక్కడ లభ్యం కావాలనే ఇక్కడికి వస్తాను నేను ప్రతిసారి. ఎప్పుడో ఒక పదహైదు సంవత్సరాల కింద వచ్చినప్పుడు నాకెంతో మేలు జరిగింది. ఈ అక్కయ్య వాళ్ళే చెడు వ్యసనాల గురించి ఆ రోజు కార్యక్రమం. దుర్గుణాలకు మనిషి అలవాటు పడితే బలహీనుడు ఏ విధంగా అవుతాడు, జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకోగలుగుతారు, సమాజానికి హితుడు కాకుండా ఎలా దూరం అవుతాడు. అందుకే చెడు వ్యసనాలను విసర్జించాలి. ఇది మానవాళికి మనం ఇచ్చే సందేశమే కాకుండా సందేశంతో ఆగకుండా చైతన్యపరిచి మార్పు తీసుకురావాలనే ప్రయత్నం చేసేదే ఈ ఆలయం. ఈ ఆలయం ఆ రోజు కూడా అటువంటి కార్యక్రమంలోనే అక్క వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళిన. నేను వసంతపేట రాఘవేంద్ర స్వామి గుడి దగ్గర పదహైదు సంవత్సరాల కింద నేను కౌన్సిలర్. అప్పుడు ఆ ప్రోగ్రాం గురించి చెప్తా, మద్యపానము కానీ ధూమపానము కానీ ఆరోగ్యానికి హానికరము, మనిషి యొక్క జీవితాన్ని సర్వనాశనం చేస్తాయనే దాని మీదనే అక్క వాళ్ళు చెప్తా ఉన్నారు ఆ రోజు. అవి విసర్జించండి అని. తర్వాత నాకు కూడా ఒక ప్రజాప్రతినిధిగా మాట్లాడే అవకాశం ఇస్తే అక్క మాట్లాడేంతసేపు నా మనసులో ఒక మానసిక సంఘర్షణ, నా అంతర్మథనంలో ఒక ప్రశ్న. నేను ప్రజాప్రతినిధిని, ప్రజల యొక్క కష్ట సుఖాలకు నేను బాధ్యునై ఉండాల్సిన వాణ్ణి, వారికి నేను ఆదర్శవంతంగా ఉండవలసినటువంటి బాధ్యత కలిగిన వాణ్ణి. మరి ఇప్పుడు అక్క చెప్పే మాటలు నేను సమాజానికి చెప్పాలి అంటే రామకృష్ణ పరమహంస పరమహంస గారు చెప్పినట్టు ముందు నేను మానుకోవాలి కదా. అవి నేను చెడు చేసి నేను చెడును స్వీకరిస్తూ సమాజానికి చెడు చేయొద్దని చెప్తే చెడు చేసిన దానికంటే నీచం దుర్మార్గం, చెడు చేసిన దానికంటే నీచం. అక్క నాకు మైక్ ఇచ్చిన తర్వాత నేను కూడా మద్యపానాన్ని సేవించే అలవాటు, ధూమపానాన్ని సేవించే అలవాటు ఉందక్క. అంగీకరించాల్సిన సమయం ఇది నిజాయితీగా. దీనివలన మనుషులకు చాలా ఆరోగ్యానికి హానికరమే.
కుటుంబానికి, పిల్లలకు, భార్యకు హానికరమే. మన గౌరవ ప్రతిష్టలకు, ఆర్థిక విధి విధానాలకు, మన ఆరోగ్యానికి, ఆయుష్కు అన్నిటికీ మించి మన ఆత్మసాక్షిగా మన సంతోషానికి ఇది భగ్నం చేస్తుంది. మీరు చెప్పేది యథార్థమే. ఓ నాయకునిగా నేను ఈ సమాజానికి సందేశం ఇవ్వాలి అంటే ముందు నేను మానుకోవాలి కదా. అందుకే మీకు మాట ఇస్తా ఉన్నా, నేను నేను వీటిని విసర్జిస్తున్నా నేటి నుంచి అని చెప్పి అక్కకు మాట ఇచ్చిన ఆ రోజు. ఈ అక్కలకు మాట ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు నేను మద్యపానాన్ని, ధూమపానాన్ని దరిచేరనీయలేదు అక్క. ఇప్పటి వరకు నేను సిగరెట్ తాగలే, మద్యము సేవించలే. ఇక భవిష్యత్ కాలంలో కూడా సేవించను, సేవించకూడదనేది నా బలమైనటువంటి నిర్ణయం. ఇది
రాఖీ కట్టిన తర్వాత అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టిన తర్వాత మీకేం గిఫ్ట్ కావాలమ్మా అని అడిగారు. అడిగితే అన్నయ్య మాకు అన్నిటికంటే విలువైన గిఫ్ట్ మీరు సదా ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి, మీకు పనికిరాని మీలో ఉండేటువంటి ఒక వ్యసనాన్ని గిఫ్ట్గా ఇచ్చేయండి అన్నయ్య అని. ఆ సెకండ్ అన్నయ్య ఒకటి కాదు నాలో ఏమున్నాయో అన్నీ ఇచ్చేస్తాను అని చెప్పడమే కాదు ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ ఉన్నారు. ఆ రోజు నుంచి మాకు అన్నయ్యనే గిఫ్ట్. ఏ చిన్నది వచ్చినా అన్నయ్య అంటే అమ్మ అయిపోయింది మీరు వెళ్ళండి నిశ్చింతగా అంటారు. చూడండి, ఒక భగవంతుని ఒక ఒక స్నేహము ప్రేమ అనేది నిజమైన ఆత్మీయత అనేది అన్నయ్యలో ప్రతి ఒక్కరు కూడా. అందుకే రాచమల్ల అన్న అని ప్రేమగా పిలుచుకుంటారు.
అడిగినది కూడా అట్లనే కానుకిమ్మనే. ఇక్కడికి రావడం వలన నేను చెప్పిన ఉద్దేశం అదే, నాకు అవసరమైంది, సమాజానికి మేలు చేసేది ఇక్కడ నాకు లభ్యమవుతుంది అని చెప్పి ఇష్టపూర్వకంగా వస్తూ ఉన్నా. ఇక సమాజానికి కూడా మనం చెప్పాల్సినవి కొన్ని ఉన్నాయి. సమాజంలో ఓం శాంతి భవనం, ఓం శాంతి కార్యాలయం, ఓం శాంతి అనే ఒక వ్యవస్థ. బయట సమాజంలో ఉండే వారికి తెలిసిన అర్థం వేరు, ఇక్కడ ఉండేది వేరు. ఓం శాంతి అంటే సన్యాసమా? కాదు. ఓ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, ఓం శాంతి అనేది సన్యాసం కాదు. గృహస్థ జీవితం నుంచి బయటికి వచ్చి సన్యాసాన్ని స్వీకరించడం కాదు. మానవుడి యొక్క జీవిత గమ్యములో, విధానంలో బ్రహ్మచర్యానికంటే, సన్యాసం కంటే గృహస్థ జీవితమే పవిత్రం, మోక్షం.
ఇది ఈశ్వరుడు చెప్పిన మాట. ఇక్కడ కూడా ఓం శాంతి అంటే సన్యాసం కాదు. గృహస్థ జీవితాన్ని అనుభవిస్తూ మనం ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతికితే మనం సమాజంలో సంతోషంగా, గొప్పగా, ఉన్నతంగా ఈ దేశానికి సేవ చేస్తూ, ప్రపంచానికి మేలు చేస్తూ ఆ పరమేశ్వరుడి ఆదేశానుసారం ఎట్లా బ్రతకాలనో అట్లా బ్రతకడానికి కావాల్సిన బోధన చేసే బోధనాలయమే ఓం శాంతి భవనం. సన్యాసం కాదు. దీనికి అందరూ ఆహ్వానితులే. యావత్ సమాజము ఆహ్వానం పలుకుతా ఉంది ఓం శాంతి భవనం. ఇక్కడ తల్లి, తండ్రి, గురువు, దైవము, సర్వము ఆ పరమేశ్వరుడే, ఈశ్వరుడే. ఈశ్వరుడి బోధనే. మనం ఎట్లా బ్రతకాలి, ఏ దుర్గుణాలను దుర్గుణాలను మనం విసర్జిస్తే, ఏ సద్గుణాలను మనం ప్రాప్తించుకుంటే ఎంత గొప్పగా జీవించగలుగుతాం, ఎంత గొప్పగా సమాజంలో కీర్తించబడతాం. ఇది చెప్పడమే ఇక్కడ. బహుశా అక్క వాళ్ళు మీకు ప్రతిరోజు చెప్పేది కూడా ఇదే అనుకుంటా, ఇదే కదమ్మా, ఇదే చెప్పేది. నాకు తెలిసినంత వరకు, నాకుండే అనుభవం ప్రకారం నేను ఎప్పుడు మీకు చెప్తానే ఉంటా, సమాజానికి కూడా. మనం గొప్పగా జీవించాలంటే కొన్ని విషయాలను మనం తెలుసుకోవాలి. మొట్టమొదటి నేను ఎప్పుడూ సమాజం నుంచి ఆశిస్తా ఉన్నది ఏంటంటే, ప్రతి మనిషి తప్పనిసరిగా బాధ్యతగా జన్మనిచ్చిన తల్లిదండ్రులను శివపార్వతులుగా భావించి పూజించండి. మొట్టమొదట మొట్టమొదట ఆ పని చేయండి. జన్మనిచ్చిన తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. వీరి విషయంలో ఏ బిడ్డ